గోవాలో మారణహోమం సృష్టించిన బిర్చ్ బై రోమియో నైట్ క్లబ్ వ్యవహారంలో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. క్లబ్ యజమానులపై ఇంటర్పోల్ బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేయడం, వాళ్ళు ముందస్తు బెయిల్కి ప్రయత్నించడం, అసలు తాము ఓనర్లమే కాదు అని లూథ్రా బ్రదర్స్ కోర్టుకి చెప్పడం, ఇటు స్లీపింగ్ పార్ట్నర్ని అరెస్ట్ చేయడం, అటు ప్రభుత్వం కూడా నైట్ పార్టీలపై నయా రూల్స్ పెట్టడం, ఇలా ఒకటేంటి రోమియో నైట్ క్లబ్ కేసులో ట్విస్ట్ల మీద ట్విస్ట్లే చోటు చేసుకుంటున్నాయి.
లాభాపేక్ష తప్ప కస్టమర్ల భద్రత పట్టని క్లబ్ ఓనర్ల నిర్వాకం అమాయకులను బలి తీసుకుంటోంది. గత శనివారం గోవాలోని బీచ్ బై రోమియో నైట్ క్లబ్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదం 25 మంది ప్రాణాలను బలి తీసుకుంది. ఘటనపై సీరియస్ గా ఉన్న ఆ రాష్ట్ర ప్రభుత్వం యజమానులకు షాకిస్తూ వాళ్లకు చెందిన మరో క్లబ్ను నేలమట్టం చేసింది. అలాగే ఓనర్లు సౌరభ్ లూథ్రా, గౌరవ్ లూథ్రాపై ఇంటర్పోల్ బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేయగా వాళ్లు ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చట్టం నుంచి తప్పించుకోవడానికి కాదు, పని మీదే థాయిలాండ్ కు వెళ్లామని పిటిషన్లో తెలిపారు లూథ్రా సోదరులు. తాము ఓనర్స్ కాదని కేవలం లైసెన్స్ దారులు మాత్రమే అన్నారు. థాయిలాండ్ నుంచి రాగానే చట్టపరమైన పరిష్కారాలను చూసుకోవాలనుకుంటున్నామన్నారు. ఇక లూథ్రా బ్రదర్స్ పిటిషన్ పై గోవా పోలీసుల స్పందన కోరిన ఢిల్లీ రోహిణి కోర్టు విచారణను గురువారానికి వాయిదా వేసింది. ఇక అగ్ని ప్రమాదం జరిగిన కొన్ని నిమిషాల్లోనే సౌరభ్, గౌరవ్ లూథ్రా ఢిల్లీ నుంచి థాయిలాండ్ కు పారిపోయారు. వీళ్లను వెంటనే అదుపులోకి తీసుకోవడంలో సహాయపడటానికి ఇంటర్పోల్ వీరిపై బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేసింది. అలాగే నైట్ క్లబ్ యజమానుల్లో ఒకరైన అజయ్ గుప్తాను గోవా పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఈ అగ్ని ప్రమాదంపై దర్యాప్తు చేయడానికి గోవా ప్రభుత్వం ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. అలాగే 2023 నుంచి క్లబ్ పై అనేక ఫిర్యాదులు అందినట్టుగా ఈ కమిటీ గుర్తించింది. పలుమార్లు పంచాయతీ అధికారులు నోటీసులు ఇచ్చినా లంచాలు ఇచ్చి మేనేజ్ చేసినట్టుగా కమిటీ దృష్టికి వెళ్ళింది. ఈ ప్రమాద ఘటన క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకలపై పడింది. రానున్న హాలిడే సీజన్ ను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. గోవాలోని నైట్ క్లబ్స్, రెస్టారెంట్స్, హోటల్స్ లో బాణసంచాను నిషేధించింది. అలాగే ఎలక్ట్రానిక్ ఫైర్ వర్క్స్, నిప్పుతో చేసే ఇతర ప్రదర్శనలు, ఫైర్ గేమ్స్ ను నిషేధించినట్టుగా కూడా వెల్లడించింది. మొత్తంగా అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు లూథ్రా బ్రదర్స్, వాళ్లను అరెస్ట్ చేసేందుకు అధికారులు, ఇటు స్లీపింగ్ పార్ట్నర్ అరెస్ట్, ఇలా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్న కేసులో నెక్స్ట్ ఏంటి అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది.